ఒక్కసారి అందరం కూడా చేతులు పైకి లేపి భారత్ మాతాకి
జై.
రెండు చేతులు లేపాలి. భారత్ మాతాకి
జై.
ప్రియతమ నాయకులు, మన మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి అన్న, జనసేవకుడు, జన నాయకుడు మరి ఈటల రాజేందర్ అన్న గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి రాబోయేటువంటి ఎన్నికల్లో మనమందరం కూడా కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ భారత్ మాతాకి చేతులు లేపాలి, రెండు చేతులు లేపాలి.
జై.
భారత్ మాతాకి భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం అమిత్ షా గారి నాయకత్వం జేపీ నడ్డా గారి నాయకత్వం కిషన్ రెడ్డి అన్న గారి నాయకత్వం ఈటల రాజేందర్ అన్న గారి నాయకత్వం భారత్ మాతాకి భారత్ మాతాకి జై ఈటల,
జై. జై. వర్ధిల్లాలి. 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 జై. జై. జై జై ఈటల.
ఒక్కసారి నాతో పాటు అందరూ కూడా చేతులు లేపి చప్పట్లు కొడుతూ నాతో కూడా మీరు పాట పాడాల్సిందిగా కోరుతున్నా. దయచేసి రెండు చేతులు లేపాలి అందరు కూడా. అందరూ చేతులున్న ప్రతి ఒక్కరు రెండు చేతులు లేపాలి. జై ఈటల,
జై జై ఈటల.
రెండు చేతులు లేపాలి. ఒక చేతి నరేంద్ర మోడీ గారి కోసం, ఇంకో చేతి మన ఈటల రాజేందర్ అన్న కోసం. రెండు చేతులు లేపాలి అందరూ. చలో రెడీ, నాతో పాటు చప్పట్లు కొడుతూ జై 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 ఈటల జై, ఈటల రాజేందర్ అన్న జై, జై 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 మోడీ జై, భారత జనతా పార్టీ జై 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 ఈటల జై, etela rajender అన్న జై,
జై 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 మోడీ జై, భారత జనతా పార్టీ జై.
అరే జై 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 ఈటల జై, etela rajender అన్న జై, జై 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 మోడీ జై, భారత జనతా పార్టీ జై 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 చేతులు లేపాలి.
ఈటల జై, రాజేందర్ అన్న జై, మోడీ జై, భారత జనతా పార్టీ జై.
జై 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 జనమేలును గోరేవాడు నీ వాంఛను దొరానలేడు, ఈ కాలమ విసిరిన కసిగల ఈటల గురుతులను చూడు,
గురుతులను చూడు, గురుతులను చూడు.
నీ బానిస మందిని చేసే నీ నిందల మరకను చూసి నీ కోతల కూతల వార్తల రాతకు భయపడడు ఎవడు,
భయపడడు ఎవడు, భయపడడు ఎవడు.
చేతులు లేపాలి అందరు కూడా, రెండు చేతులు లేపాలి. దయచేసి ఎవరు కూడా దించద్దు. ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక చేయి నరేంద్ర మోడీ గారి కోసం, ఇంకో చేతి మన ఈటల రాజేందర్ అన్న కోసం. అందరు కూడా ఆ మీడియాకు అటు సైడ్ ఉన్న వాళ్ళు, ఇటు సైడ్ ఉన్న వాళ్ళు అందరూ కూడా, వెనకాల ఉన్న వాళ్ళు రెండు చేతులు లేపాలి అందరు కూడా. జై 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 ఈటల జై, చప్పట్లు. జై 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 ఈటల జై, etela rajender అన్నా జై, జై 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 మోడీ జై, భారత జనతా పార్టీ జై, జై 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 ఈటల జై, etela rajender అన్నా జై, జై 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 మోడీ జై,
భారత జనతా పార్టీ జై.
జై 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 ఈటల etela Rajender అన్న జై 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 మోడీ జై భారత జనతా పార్టీ జై.
జై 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 ఈటల జై ఈటెల రాజేందర్ అన్న జై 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 మోడీ జై భారత జనతా పార్టీ జై.
ఆపండి, ఆ, పాట ఆపితే మళ్ళీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి, లోపల గ్రౌండ్ లోపల వచ్చిన వాళ్ళందరూ కూడా, గ్రౌండ్ లోపలికి వచ్చిన వాళ్ళందరూ కూడా దయచేసి కుర్చీలలో కూర్చోండి.